తపస్ విద్యా సంస్థలు స్థాపించిన మొదటి సంవత్సరంలోనే అత్యుత్తమ విద్యార్థులు ఇంటర్మీడియట్ ఫలితాల్లో జైత్రయాత్ర సృష్టించారని విద్యాసంస్థల వైస్ చైర్మన్ పారేపల్లి నరేష్ పేర్కొన్నారు. శనివారం విడుదలైన ఇంటర్మీడియట్ ఫలితాల్లో తపస్ జూనియర్ కళాశాల విద్యార్థుల్లో 92% మంది ఉత్తీర్ణత సాధించారు. ఎంపీసీ విభాగంలో కె రావూరి జైత్ర 464, జె శ్రావణ్ 461, ఎం లిఖిత 461 మార్కులు సాధించారు. అదేవిధంగా బైపీసీ విభాగంలో కె అక్షయ 412, ఎస్ తరుణ్ శ్రీ కార్తికేయ 411, సిఎస్సి విభాగంలో వి పావనిప్రియ 470 మార్కులు సాధించారు. దీంతో వీరిని విద్యాసంస్థల యాజమాన్యం అభినందించారు. ఈ సందర్భంగా విద్యాసంస్థల సెక్రటరీ బుద్దాల గోపి, డైరెక్టర్ ఎన్ హరిప్రసాద్తో కలిసి వైస్ చైర్మన్ పారేపల్లి నరేష్ మాట్లాడుతూ మొదటి సంవత్సరంలోనే తమ విద్యార్థులు ఇంతటి మార్కులు సాధించడం తమకెంతో సంతోషంగా ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యాసంస్థల డైరెక్టర్లు జి ఆదిత్య, బుద్దాల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు విడుదలైన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో మన అప్లాండ్ ఏరియాలో నూతనంగా ప్రారంభించిన మొట్టమొదటి సంవత్సరంలోనే అద్భుతమైన ఫలితాలు సాధించినటువంటి ఏకైక విద్యా సంస్థ తపస్ విద్యా సంస్థలు. ప్రారంభించిన మొదటి సంవత్సరంలోనే 464 మార్కులు సాధించినటువంటి జైత్ర బాబుకి, అలాగే బైపీసీ విభాగంలో, అలాగే ఎంఈసి, సిఈసి విభాగంలో మంచి మార్కులు సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా తపస్ మేనేజ్మెంట్ చైర్మన్ కృష్ణ గారి తరఫున, మా అందరి తరఫున కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మంచి మార్క్స్ సాధించిన ప్రతి విద్యార్థికి, అలాగే కొన్ని మార్క్స్ ఎక్కువ వస్తాయని ఊహించుంటాం, కొన్ని కొన్ని సబ్జెక్ట్స్లో తగ్గుండొచ్చు, ఎవరూ డిసప్పాయింట్ కావద్దు. మార్క్స్ అనేది లైఫ్ కాదు. కాకపోతే అంటే వచ్చిన వాళ్ళు చాలా ఆనందంతో ఉంటారు, రాని వాళ్ళు ఎవరూ డల్గా ఉండొద్దు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి టీం అంతా కూడా మీ అందరికి ఎప్పుడు సపోర్ట్ ఉండే టీము, ఎవరు డిగ్రేడ్ చేయరు. ఇక్కడ ఇది క్రెడిట్ అంతా కూడా ఫస్ట్ పెట్టిన మొదటి సంవత్సరంలోనే మాకు సహకరించినటువంటి ఈ ప్రాంత తల్లిదండ్రులకు, అలాగే ముఖ్యంగా మా మీద నమ్మకంతో వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు, అధికారులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, మెయిన్గా వాళ్ళకి ఎప్పుడంటే అప్పుడు అందుబాటులో ఉండి ఏ అవర్ గోపి గారు వేసినా ఏ టైం రమ్మన్నా చక్కగా వచ్చి వాళ్ళ ఫ్యామిలీని సైతం పక్కన పెట్టి తపస్నే ఫ్యామిలీగా భావించినటువంటి టీచింగ్, అలాగే నాన్ టీచింగ్ సైడ్ నుంచి చేసినటువంటి సపోర్ట్ అడ్మిన్ అందరికీ కూడా తపస్ మేనేజ్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
ఈ కాలేజీ నుంచి ఈ సంవత్సరం మొత్తం 135 మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కాగా 124 మంది విద్యార్థులు పరీక్షలో ఉత్తీర్ణులై మొత్తం 92% పాస్ పర్సెంట్ సాధించున్నారు. వాళ్ళందరికీ సహకరించిన విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు మా కృతజ్ఞతలు తెలియజేస్తాం. అలాగే ఎంపీసీ స్ట్రీమ్లో గరిష్టంగా 470 మార్కులకు 464 మార్కులు సాధించిన మా విద్యార్థి చరిత్రరావు గారికి ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. అదేవిధంగా బైపీసీ స్ట్రీమ్లో 440కు 412, 411 మార్కులు సాధించిన అక్షయ, అదేవిధంగా తరుణ్ కార్తికేయకి ప్రత్యేకంగా మా విద్యార్థుల తరఫున మీకు అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా సిఈసి అండ్ ఎంఈసీ గ్రూప్లో పావికా ప్రియ 500 మార్కులుగా 470 మార్కులు సాధించి ఫస్ట్ పొజిషన్ రావడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈరోజు ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలు రావడం జరిగింది. మేము ఏదైతే ఆశించామో మా ఆశలకు తగ్గట్లుగా మా విద్యార్థిని విద్యార్థులు అద్భుతమైనటువంటి ప్రదర్శన ఇవ్వడం జరిగింది. మేము అటెంప్ట్ చేసినటువంటి విద్యార్థులు 135 మెంబర్స్ అయితే nearly 92% state level percentage 70% first year అయితే మా క్యాంపస్ నుంచి 92% పెర్ఫార్మెన్స్తో బహుశా జిల్లాలోనే గొప్ప పర్సంటేజ్ ఇచ్చినటువంటి ఏకైక కాలేజీ తపస్ జూనియర్ కాలేజ్ అని మేము సగర్వంగా చెప్తున్నాం.